ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. వేదాంత శాస్త్రము అనే కార్యక్రమానికి మరోసారి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానించుచున్నాను. ఈ శీర్షిక క్రింద నేను విడుదల చేసిన గత వీడియోలలో దేవుడు సమతుల్యత గలవాడని, దేవుడు ప్రేమ స్వరూపి అని, దేవుడు నమ్మదగిన వాడని, దేవుడు దయాదాక్షిణ్య పూర్ణుడని వివరించాను. నేటి వీడియోలో దేవుడు న్యాయవంతుడు అనే విషయాన్ని ధ్యానం చేద్దాం. నేటి ధ్యానము కొరకు ద్వితీయోపదేశ కాండము ముప్పై రెండవ అధ్యాయము నాలుగవ వచనాన్ని చదువుకుందాం. ఆయన చర్యలన్నీయూ న్యాయములు, ఆయన నిర్దోషి అయి నమ్ముకొనదగిన దేవుడు, ఆయన నీతిపరుడు, యథార్థవంతుడు. మన దేవుడు న్యాయవంతుడు. Our God is just. ధ్యానములోనికి వెళ్లే ముందు గత వారం రోజులుగా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న ఒక వార్తను మీ ముందు ఉంచాలని ఆశిస్తూ ఉన్నాను. ఒక జడ్జి గారి యొక్క స్టోర్ రూములో షార్ట్ సర్క్యూట్ వల్ల తగలబడుతున్న ఆ స్టోర్ రూమ్ యొక్క మంటలను ఆర్పటానికి అగ్నిమాపక సిబ్బంది వచ్చి మంటలను ఆర్పేశారు. మంటలను ఆర్పిన తర్వాత సగం సగం కాలిపోయిన వస్తువులను పరిశీలిస్తుంటే సగం సగం కాలిపోయిన నోట్ల కట్టలు బయటపడ్డాయి. ఆ నోట్ల కట్టల యొక్క విలువ సుమారు యాభై కోట్ల రూపాయలు ఉంటుందంట. జడ్జి గారి యొక్క స్టోర్ రూములోనికి అంత డబ్బు ఎలాగొచ్చింది అని చెప్పి అనేక మంది ప్రశ్నిస్తున్నారు. ఈ విషయాన్ని గురించి విచారణ చేయవలసిందిగా భారత ప్రధాన న్యాయమూర్తి కూడా ఆదేశించారు. ఆ జడ్జి గారి వెనుకటి తీర్పులను కూడా పరిశీలిస్తూ ఈ డబ్బు అన్యాయపు సంపాదన అని అనేక మంది భావిస్తూ ఉండగా, ఆ జడ్జి గారిని వేరే కోర్టునకు బదిలీ చేస్తే అక్కడ లాయర్లందరూ మాకు ఈ జడ్జి గారు వద్దు అని ధర్నా చేస్తున్నారు. ప్రియులారా, ఇవన్నీ చూస్తూ ఉంటే మన భారతదేశంలో న్యాయం అనేది బతికి ఉందా, లేదా డబ్బు ఖర్చు పెట్టిన వాడు తమకు అనుకూలంగా తీర్పులను రాబట్టుకోవచ్చా అనే అనుమానము కలుగుతోంది. మన భారతదేశంలో న్యాయ వ్యవస్థ అధికారుల పంచకు లేక డబ్బు ఆధీనములోనికి ఎప్పుడో వెళ్ళిపోయింది. ప్రియులారా, ఇలాంటి పరిస్థితుల్లో న్యాయవంతుడైన ఒక జడ్జిని నేను మీకు పరిచయం చేస్తున్నాను. ఆయనే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన న్యాయవంతుడు. ద్వితీయోపదేశకాండము పదే అధ్యాయము పదిహేడో వచనాన్ని చూడండి. ఏలయనగా నీ దేవుడైన యెహోవా పరమ దేవుడును పరమ ప్రభువునై ఉన్నాడు. ఆయన మహాదేవుడు, పరాక్రమవంతుడు, భయంకరుడైన దేవుడు. ఆయన నరుల ముఖమును లక్ష్య పెట్టనివాడు, లంచము పుచ్చుకొనని వాడు. ఆయన తల్లిదండ్రులు లేని వారికి విధవరాలికి న్యాయము తీర్చి పరదేశియందు దయయుంచి అన్న వస్త్రములను అనుగ్రహించువాడు. ప్రియులారా, మన దేవుడు న్యాయవంతుడని మోషే కొనియాడుతున్నాడు. అంతేకాదు, ఆయన లంచము పుచ్చుకొనని జడ్జి అని మోషే మన దేవుని గురించి మాట్లాడుతున్నాడు. మన దేవుడు ఎటువంటి న్యాయమూర్తి అంటే, నేటి న్యాయస్థానాలలో న్యాయం కోసం మనం అప్లికేషన్ పెట్టాలి, లేకపోతే కేసు ఫైల్ చేయాలి. కానీ మన పరమ ప్రభువు అయితే సుమోటోగా మనకు జరిగిన అన్యాయాన్ని పరిశీలిస్తాడు, మన పక్షాన ఆయన న్యాయం చేస్తాడు. బైబిల్ గ్రంథములో ఆయన ఈ విధంగా సుమోటోగా తన భక్తులకు జరిగిన అన్యాయాలను స్వీకరించి వారి పక్షాన న్యాయము చేయుట బైబిల్లో అనేక సందర్భాలలో మనము చూస్తాం. హేబేలుకు దేవుడు అలాగే న్యాయం చేశాడు. హేబేలు చనిపోయిన సంగతి ఎవరు దేవునికి నివేదించలేదు. దేవుడే ఆ కేసును సుమోటోగా స్వీకరించి హేబేలును చంపినందుకు కయీనును శిక్షించాడు. కయీను ఎక్కడ వ్యవసాయం చేసినా ఫలము పొందడని దేవుడు కయీనును శపించాడు. అంతేకాకుండా కుదురు లేకుండా దేశ దిమ్మరివై నీవు తిరుగులాడుతావని కయీనును దేవుడు శపించి హేబేలుకు న్యాయం చేశాడు. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితులారా, మీకు జరిగిన అన్యాయాన్ని గురించి బయటకు చెప్పుకోలేకుండా ఉండొచ్చు. దానిని గురించి ఎవరు మీకు న్యాయం చెయ్యరు అనే భావనతో మీరు ఉండొచ్చు. మన దేవుడు న్యాయమూర్తి. ఆయన కనుదృష్టి లోకమంతటా సంచారము చేయుచున్నది. యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనం చూడండి. ఇదిగో న్యాయాధిపతి వాకిట నిలిచి ఉన్నాడు. న్యాయాధిపతి వాకిట ఎందుకు నిలిచి ఉన్నాడు? మనకు న్యాయం చేయటానికి న్యాయాధిపతి మన ఇంటికి వచ్చాడు. ప్రార్థన చేసుకుందాం. కృపాకనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఇంతవరకు నీవు న్యాయాధిపతివి అనే విషయాన్ని నేను ఈ ప్రజలకు తెలియచేశాను. విన్న ప్రతి ఒక్కరూ తమ వాద్యాన్ని నీకు అప్పగించి నీ నుండి న్యాయము పొందుకునే కృప దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.